Audio Jungle.
Welcome to ApTs5news. ఆంధ్రప్రదేశ్ రజకుల డిమాండ్స్ ను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలి. కర్నూలు జిల్లా హొళగుంద మండల కేంద్రంలో శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవాలయం నందు ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం జిల్లా కమిటీ సభ్యులు నాగరాజు అధ్యక్షతనలో రజక వృత్తిదారు క్యాలెండర్ ఆవిష్కరిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి చాకలి మంగయ్య, ఎల్ఐసి లక్ష్మణ్, మల్లికార్జున్, మహేష్ మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో రజకులకు సామాజిక భద్రత లేదని, రజకుల పట్ల దాడులు, మహిళలు, బాలికలపై అత్యాచారాలు నేటికి కొనసాగుతున్నాయని, వీటిని అరికట్టేందుకు ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ మాదిరిగా సామాజిక రక్షణ చట్టం ఏర్పాటు చేయాలన్నారు. రజక కార్పొరేషన్కు 1000 కోట్లు కేటాయించాలని అన్నారు. రజక వృత్తిదారులకు కార్పొరేషన్ ద్వారా 90% సబ్సిడీతో పాటు ప్రతి కుటుంబానికి వృత్తి నైపుణ్యం పెంచుకునేందుకు, కుటుంబాల అభివృద్ధి చెందేందుకు 1,00,000 రూపాయల రుణాలు ఇవ్వాలని అన్నారు. 50 సంవత్సరాలు పూర్తయిన రజకులకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, వృత్తి చేసేవారికి చెరువులు, దోబీఘాట్ స్థలాలపైన రజకులకు పూర్తి హక్కు కల్పించాలని అన్నారు. రాష్ట్రంలో ఖాళీగా ఉన్న దోబీ పోస్టులు భర్తీ చేసి యువతీ యువకులకు ఉపాధి కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, లేదంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున సమస్యల పరిష్కారం కొరకు దశలవారీ పోరాటాలు కొనసాగిస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రజకులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని వారు అన్నారు. రాష్ట్రంలో ఇళ్ల దగ్గర వృత్తి చేసే వారందరికీ 200 యూనిట్ ఉచిత విద్యుత్ ఇవ్వాలన్నారు. రజకులు ఐక్యంగా రాష్ట్రంలోనూ జిల్లాలోనూ పోరాటాలకు సిద్ధంగా ఉండాలని, రజక వృత్తిని కాపాడేందుకు ఈ ప్రభుత్వం పైన చొరవ చూపాలని అన్నారు.
గుడి ముందు రజక సంఘం ఆధ్వర్యంలో కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రజక వృత్తి సంఘం ఏదైతే 2025 క్యాలెండర్ సంవత్సరం ఆవిష్కరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం కూడా గత 2024 సంవత్సరం 24 క్యాలెండర్ కూడా ఆంధ్రప్రదేశ్ వృత్తి సంఘం ఇదే ఆవరణంలో రిలీజ్ చేసడం జరుగుతుంది. కాబట్టి ఆ పోయిన సంవత్సరం ఎట్టుందో ఈ 2025 కూడా మన రజక పరిస్థితి అట్టనే ఉందని నా అభిప్రాయం. ఎందుకంటే కొంతైనా కూడా చేంజ్ రావడం నా యొక్క అభిప్రాయం. అదేవిధంగా ఏదైతే మన రజకులకు సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు రజకులు ఓట్లకే పరిమితం అవుతున్నారు తప్పితే ఎక్కడికి కూడా మన రజకులకి ఒక పెద్ద స్థాయి కానీ, పార్లమెంట్ స్థాయి కానీ, అసెంబ్లీ స్థాయి కానీ కేటాయించకపోవడం చాలా బాధాకరం. అదేవిధంగా ఏదైతే ఈరోజు రజకులు పొద్దున్న లేస్తేనే క్రిమి సంహారంతో, అంటే ఏదైతే రసాయనిక పదార్థం ఉన్న రసాయనం అనేక జబ్బులతో బాధపడుతూ, వ్యాధులతో బాధపడుతూ ఈరోజు చనిపోయిన దుస్థితి కూడా మనం చూస్తున్నాం. అదేవిధంగా ఏదైతే మనకు టీటీడీ, తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, కొన్ని ప్రభుత్వ దేవస్థానాలు కూడా మన రజకులకు దోబి పోస్టులు ఉన్నా కూడా ఆ దోబి పోస్టులు అనేక అగ్రవర్ణ కులాలు కూడా ఇస్తున్నారు. అది ఆ చట్టం ఖచ్చితంగా రద్దు చేసి ఏదైతే మన రజక వృత్తిలో చేస్తున్నామో ఆ రజకులకే వృత్తులకే ఆ పోస్ట్ ఇవ్వాలి, ఆ అగ్రవర్ణాల నుంచి తప్పించాలని కూడా ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ వృత్తి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రజకులకు మెయిన్ చట్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీ తరం చట్టం. ఎస్సీ ఎస్టీ తరం చట్టం సాధ్యం కావాలి. కొంతమంది మేధావులతో అడిగితే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం కొద్ది కుదరదు. ఎస్సీ ఎస్టీ తరహాలో ఒక రక్షణ చట్టం మాదిరిగా తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం భావిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు కూడా ఆంధ్రప్రదేశ్ వృత్తిదారుల సంఘం మేము ప్రధాన డిమాండ్ ఏమంటే 50 సంవత్సరాలు నిండిన వయసుదారులకే పింఛన్ ఇవ్వాలని పోయినసారి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ చెప్పింది, గత పోయిన వైఎస్ఆర్ గవర్నమెంట్ చెప్పింది. అది కూడా ఎక్కడ కూడా అమలు కాని పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం.
మన రజక సంఘం ఆధ్వర్యంలో కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రజక వృత్తిదారుల సంఘం ఏదైతే 2025 క్యాలెండర్ సంవత్సరం ఆవిష్కరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పోయిన సంవత్సరం కూడా గత 2024 సంవత్సరం 24 క్యాలెండర్ కూడా ఆంధ్రప్రదేశ్ వృత్తిదారుల సంఘం ఇదే ఆవరణంలో
కాబట్టి ఈ రజక వృత్తిదారుల సంఘంగా 50 సంవత్సరాల నుండి ప్రతి రజకుడికి కూడా పింఛన్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, పిలిచిన వెంటనే ఈరోజు వచ్చినటువంటి మీ అందరికి కూడా మాకు చాలా సంతోషమైన విషయం. అందరు కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ శుభదినం రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ పోయిన సంవత్సరం ఎట్టుందో ఈ 2025 కూడా మన రజక పరిస్థితి అట్టనే ఉందని నా అభిప్రాయం.
ఐకమత్యంగా ఉండి రజక వృత్తిదారుల సంఘం క్యాలెండర్ను ఆవిష్కరించడం జరుగుతూ ఉంది.
ఎందుకంటే కొంతైనా కూడా చేంజ్ రావడం నా యొక్క అభిప్రాయం.
మనం రాష్ట్రానికి కొన్ని డిమాండ్ తెలియజేయాలనుకున్నాము.
అదేవిధంగా ఏదైతే మన రజకులకు సంబంధించింది రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు దాదాపు రజకులు ఓట్లకే పరిమితం అవుతున్నారు తప్పితే ఎక్కడికి కూడా మన రజకులకి ఒక పెద్ద స్థాయి కానీ, పార్లమెంట్ స్థాయి కానీ, అసెంబ్లీ స్థాయి కానీ కేటాయించకపోవడం చాలా బాధాకరం.
మనకు రజకులకు కొన్ని గ్రామాల్లో అంటరానితనంగా చూసి గ్రామ బహిష్కరణ చేస్తున్నారు. ఒక పాయింట్. ఇంకొకటి అంటే ఆడవాళ్ళకు రక్షణ లేదు.
అదేవిధంగా ఏదైతే ఈరోజు రజకులు పొద్దున్న లేస్తేనే క్రిమి సంహారంతో, అంటే ఏదైతే రసాయనిక పదార్థం ఉన్న రసాయనం అనేక జబ్బులతో బాధపడుతూ, వ్యాధులతో బాధపడుతూ ఈరోజు చనిపోయిన దుస్థితి కూడా మనం చూస్తున్నాం.
ప్రభుత్వం స్పందించి ఆడవాళ్ళకు ప్రత్యేక రక్షణ తీసుకురావాలా. కానీ కొన్ని బీసీ కార్పొరేషన్లో రుణాలు త్వరితగతిన అందించాలి. అదేవిధంగా నిర్మాణంలో ఉన్న మరియు చెడిపోయిన ధోబిఘాట్లకు నిధులు కేటాయించాలి.
అదేవిధంగా ఏదైతే మనకు టీటీడీ, తిరుపతి దేవస్థానం, శ్రీశైల దేవస్థానం, కొన్ని ప్రభుత్వ దేవస్థానాలు కూడా మన రజకులకు దోబి పోస్టులు ఉన్నా కూడా ఆ దోబి పోస్టులను అనేక అగ్రవర్ణ కులాలు కూడా ఇస్తున్నారు.
అదేవిధంగా రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలి. అదేవిధంగా ప్రభుత్వ శాఖలలో ఉన్నటువంటి ధోబీ పోస్టులను రజకులకే కేటాయించాలని ఈరోజు డిమాండ్తో ప్రభుత్వాన్ని మనం కోరుతున్నాము.
అది ఆ చట్టం ఖచ్చితంగా రద్దు చేసి ఏదైతే మన రజక వృత్తిదారులు చేస్తున్నామో ఆ రజకులకే ఆ రజకుల వృత్తులకే ఆ పోస్టులను ఇవ్వాలి, ఆ అగ్రవర్ణాల నుంచి తప్పించాలని కూడా ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ వృత్తి సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అదేవిధంగా రాబోయే సమావేశాలలో రజకుల సమస్యలను క్షుణ్ణంగా పరిశీలించి రజకుల అభివృద్ధికి తోడ్పడాలని గవర్నమెంట్కు విన్నవిస్తున్నాం.
అదేవిధంగా రజకులకు మెయిన్ చట్టం ఏంటంటే ఎస్సీ ఎస్టీ తరం చట్టం. ఎస్సీ ఎస్టీ తరం చట్టం సాధ్యం కావాలి.
ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కొంతమంది మేధావులతో అడిగితే ఎస్సీ ఎస్టీ రక్షణ చట్టం, ఎస్సీ ఎస్టీ చట్టం కొద్ది కుదరదు.
ఇంకెవరైనా మాట్లాడతారా?
ఎస్సీ ఎస్టీ తరహాలో ఒక రక్షణ చట్టం మాదిరిగా తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్.